యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్పై యూత్ Congress నాయకులు దాడి చేశారు. కొద్దిసేపటి క్రితం BRS జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని దూషించారంటూ వారు దాడికి పాల్పడ్డారు. కార్యాలయంలో ఫర్నిచర్ ధ్వంసం చేసి మాజీ సీఎం కేసీఆర్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
రైతు భరోసా ఎగ్గొట్టిన నువ్వు రండవు కదా, మాఫీ చేస్తానన్న పంట రుణాన్ని మాఫీ చేయలేకపోయినందుకు నువ్వు రండవు కదా, తులం బంగారం ఇయ్యలేవు నువ్వు రండవు కదా, తెలంగాణ ప్రజలను మోసం చేసిన నువ్వు రండవు కదా. ఎట్లా అంటావు నువ్వు రండాని కేసీఆర్ను? ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఇంతకంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి ముఖ్యమంత్రులు ఇంకెవరన్నా ఉన్నారా? నిజమైన రండవని ఇప్పుడు తేలిపోయింది. ఈ రండ రాజకీయం ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నా ఈ సందర్భంగా నేను. తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏడాది తిరగక ముందే నీ మీద ఇంత వ్యతిరేకత వచ్చింది. ఇంకొక 6 నెలలు ఆగు, తెలంగాణ ప్రజలే ఉరికిచ్చి కొట్టే కాడికి వస్తుంది. ఆయా నియోజకవర్గాలలో నీ ఎమ్మెల్యేలు చేసేటువంటి పనులకు ఎమ్మెల్యేలను కూడా ఊర్లలోకి రానియకుండా తరిమే రోజులు వస్తున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయం పైన Congress పార్టీ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రజాస్వామికవాదులందరూ కూడా అటువంటి దాడులను ఖండించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్వయంగా పోలీసులే వెంట పెట్టుకుని వచ్చి ఈ దాడి చేయడాన్ని చూస్తే ఈ రాష్ట్రంలో పోలీసులు, Congress పార్టీ కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు, కలిసి దాడులు చేస్తున్నారు ప్రతిపక్షాల మీద అని చెప్పి చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి దాడులను సహించేది లేదు. నిజంగా మేము కూడా అటువంటి దాడులు చేయాలి, ప్రోత్సహించాలనుకుంటే Congress పార్టీ నామరూపాలు కూడా ఉండేవి కావు గత 10 సంవత్సరాల కాలంలో. అది మా విధానం కాదు, మా సంస్కృతి కాదు. కేసీఆర్ గారు మాకు అటువంటి ఎప్పుడు కూడా అలో చేయలేదు. ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మహేష్ కుమార్ గారు Congress పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మీ ముఖ్యమంత్రి ఎట్లాగూ ఇదే పని చేస్తాడు, ఆయన ప్రోత్సహిస్తాడు. కానీ నువ్వు మొదటి నుంచి Congress లో ఉన్నవాడి కాబట్టి నీకు ఏమైనా కొంచెం ఇంకా ఇంగిత జ్ఞానం మిగిలి ఉంటే మీకు మీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోండి, గుండాల్ని మీ పార్టీ నుంచి లేకుండా చేసుకోండి. లేకపోతే మాత్రం తెలంగాణ ప్రజలు చేసే దాడిలో మీరు తట్టుకోలేరు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శంకర్ జాయిన్ అవుతున్నారు. శంకర్, అసలు ఏం జరిగింది, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి, ఏం చెప్తున్నారు ఇరు పార్టీ నేతలు?
రైట్ సతీష్, యాదాద్రి భువనగిరి జిల్లా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద అయితే యూత్ Congress మరియు NSUI నాయకులు అయితే ఆందోళన చేపట్టారు. కొద్ది గంటల క్రితం అయితే టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో కంచర్ల రామకృష్ణారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై అయితే అసభ్యకరమైన పదజాలం దూషించారంటూ Congress నాయకులు టిఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై అయితే దాడి చేసి నిరసన వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. గత 10 ఏళ్ల పాటు పాలించిన టిఆర్ఎస్ ప్రజలను నిలువెత్తు మోసం చేసిందని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే దాడికి పాల్పడిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని స్థానిక పోలీస్ స్టేషన్ కి అయితే తరలించే పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో టిఆర్ఎస్ సరైన పాలనలో విఫలమైందంటూ గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని దూషించిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు ప్రజలకు చేసిందేంటి, నువ్వు ప్రజలకు ఒరగబెట్టింది ఏంటి అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు సరైన పాలన చేయట్లేవు అంటూ కూడా ప్రశ్నించారు. ఎవరు? కంచర్ల రామకృష్ణారెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిపై అయితే అసభ్య పదజాలాన్ని వాడారు. అది దాన్ని దృష్టిలో దాని మీద అయితే యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన Congress యువజన నాయకులు కావచ్చు, Congress విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు తీవ్ర స్థాయిలో మండిపడ్డారని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రెస్ మీట్ జరిగిన కొద్ది గంటల్లోనే అయితే అక్కడికి టిఆర్ఎస్ భవన్ కి చేరుకున్నారు. Congress యువజన నాయకులు చేరుకుని టిఆర్ఎస్ భవన్ లో టిఆర్ఎస్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో టిఆర్ఎస్ ఆఫీసులో ఫర్నిచర్ మరియు టేబుల్స్ వాళ్ళ చేతికి ఏది దొరికితే అది ధ్వంసం చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే వెంటనే పోలీసులు చేరుకొని అక్కడ వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళని రిమాండ్, వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలించిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే రాజకీయం హాట్ హాట్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు టిఆర్ఎస్, మరోవైపు Congress నాయకులు పరస్పర దాడులు కావచ్చు, పరస్పర మాటల దాడికైతే చేరారని చెప్పుకోవచ్చు. మొత్తంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు Satish.
Right, thank you Shankar.